వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ స్వాగతం. ఈరోజు అందించబోతున్నటువంటి వీడియో చాలామంది చేసేటువంటి ఒక తప్పు, అంటే రెక్టాంగిల్ ఇళ్లకు లేదా స్క్వేర్ మోడల్ ఇళ్లకు శక్తి చక్రం పెట్టి లేదా వాస్తు చక్రం పెట్టి వారు దిక్కులను గుర్తిస్తూ ఉన్నారు. అలా చేయడం ద్వారా తీవ్రమైనటువంటి వాస్తు దోషాలు కలుగుతాయని నేను గత వీడియోలో కూడా చెప్పి ఉన్నాను. చాలామందికి అవగాహన లేక అలా చేసేటువంటి వారి వీడియోలు చూసి వారు కూడా ఇదే కరెక్ట్ అనుకొని అలా చేయడం ద్వారా తీవ్రమైనటువంటి నష్టాలకు గురి అవుతున్నారు. ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా అదే. అలా చేసేటువంటి వారి వీడియోలను చూసి మీరు కూడా తప్పుదోవలో పడతారు, అలా మీరు పొరపడకండి, అలా మనం డిగ్రీలకు అనుగుణంగా డిగ్రీలను చూసేటువంటి విధానము అది కాదు అని చెప్పే వీడియోనే ఈ వీడియో. నాకు 2 రోజుల క్రితము ఒక ఆయన తన ఇంటి ప్లానింగ్ పెట్టి, సార్ నేను ఈ విధంగా నా ఇల్లు ఉంది అంటే వారి ఇల్లు రెక్టాంగిల్ షేప్లో ఉంది, 28కి 68 అడుగులు వారి ఇంటి విస్తీర్ణం ఉంది, అంటే పూర్తిగా రెక్టాంగిల్ విధంగా ఇల్లు ఉంది. అలాంటి ఇంటికి ఆయన ఎవరిదో ఒక వీడియో చూసి శక్తి చక్రం అని ఒకటి తెప్పించుకొని ఆన్లైన్లో ఆ చక్రం పెట్టి దిక్కులను గుర్తించారు. అలా మ్యాపింగ్ చేసినటువంటి ఇమేజ్ను నాకు పంపి, సార్ నేను ఈ విధంగా చేశాను, ఇది కరెక్ట్గా ఉందా లేదా ఇందులో ఏవైనా మార్పులు చేయాలా అని నన్ను అడగడం జరిగింది. నేను ఆ ఇమేజ్ను చూసి కొంచెం ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. ఎందుకంటే నేను చెప్పేటువంటి విధానానికి పూర్తి వ్యతిరేకంగా అది ఉంటుంది. అలా చేయవద్దు, అలా చేస్తే ఎలాంటి సమస్యలు వస్తున్నాయని కూడా నేను ఇదివరకు చెప్పాను. కాకపోతే చాలామంది రెక్టాంగిల్ ఇళ్లకు మనం డిగ్రీలు ఏ విధంగా చూసుకోవాలని కూడా నన్ను అడిగి ఉన్నారు. కాబట్టి ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తే మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనే ఒకే ఒక ఆలోచన చేసి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో మనం ఎలాంటి తప్పులు చేస్తున్నాము, ఏ విధంగా మనం డిగ్రీలను కరెక్ట్గా చూసేటువంటి పద్ధతి అని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేసి మీ బంధుమిత్రులకు ఈ వీడియోలు షేర్ చేయండి. మరింత ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తూ ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఆయన పంపినటువంటి ఇల్లు ఈ విధంగా ఉంది. ఆయన శక్తి చక్రం పెట్టి ఈ విధంగా దిక్కులను గుర్తించాడు.
ఈ విధంగా ఆయనకు ఇది నార్తు, ఇది ఈస్టు, ఇది సౌతు, ఇది వెస్టు. ఈ విధంగా ఎప్పుడూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక భాగానికి ఏ విధమైనటువంటి ఇల్లైనా సరే ఇలా ఒక భాగానికి రెండు దిక్కులు కూడా ఒకవైపు రావు. ఇది ఫస్ట్గా మీరు గుర్తుపెట్టుకోండి. మీ శక్తి చక్రము ఇలా పెట్టి ఈ విధంగా ఉన్నప్పుడు రెక్టాంగిల్ స్క్వేర్ మోడల్ ఈ విధంగా ఉంటే ఇందులో చక్రం పెట్టినప్పుడు దిక్కులు ఈ విధంగా కరెక్ట్గా చూపిస్తుంది. నలువైపులా నాలుగు దిక్కులు విదిక్కులు కరెక్ట్గా చూపిస్తుంది. ఇదే చక్రం మనం ఇందులో పెట్టి చూస్తే ఈ విధంగా చూడండి, అంటే ఈ భాగము ఈ భాగము పూర్తిగా లెస్ అయిపోతుంది. అంటే ఇవి మాత్రం మనకు ఇంటిలోకి పరిగణలోకి రావా? మీరు గమనించండి. అప్పటికి వారు తీసుకున్నటువంటి విధానము ఏ విధంగా ఉంటుంది అనే విషయం కూడా మీకు పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను. మీరే గమనించండి, ఇలా వచ్చేదానికి ఇలా వచ్చేదానికి మీకు తేడా కనబడుతూ ఉందా లేదా? ఎవరైనా దిక్కులు చూసినప్పుడు పూర్తి విదిక్కుల్లో ఉన్నటువంటి ఇళ్లకు ఇలా రెక్టాంగిల్ ఇళ్ళకైనా సరే స్క్వేర్ మోడల్ ఇళ్ళకైనా సరే విదిక్కులు అంటే ఇలా కార్నర్స్కు రావడం జరుగుతుంది. అంతేకాని విదిక్కుల్లో ఉన్నటువంటి ఇళ్లకు ఇలా మధ్యలోకి మన దిక్కులు రావు. ఇలా నాలుగు భాగాలకు నాలుగు దిక్కులు ఏ ఇంటికైనా విడిపోయి ఉంటాయి. మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది. అంతేకాని ఇలా ఒక భుజానికి రెండు దిక్కులు, ఇలా ఈస్టు సౌత్ ఒక దిక్కు, నార్త్ వెస్ట్ ఒక పక్కకు, ఎప్పటికీ రెండు దిక్కులు కలిసి ఉండవు. కాబట్టి ఈ విధంగా వచ్చినప్పుడు ఇది పూర్తి తప్పు చూపిస్తుంది అనే విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం ఇప్పుడు చేస్తాను చూడండి. వారి ఇల్లు ఈ విధంగా ఉంటే వారేం చెప్పారంటే వారి నార్త్ 310 డిగ్రీలు, ఈస్టు 40 డిగ్రీలు. మనకు ఈ మధ్యస్థానం నుంచి మీరు ఏ ఇల్లు అయినా తీసుకోండి, ఇంటిని మధ్యలోకి మీరు చూసుకోండి. ఇంటి మధ్యస్థానం నుంచి ఇలా మనకు కార్నర్ వరకు 45 డిగ్రీలు ఉంటుంది. ఇలా మధ్యస్థానం నుంచి ఈ కార్నర్ వరకు 45 డిగ్రీలు ఉంటుంది అంతే. కానీ ఇలా పెద్దగా ఉంది కదా అని ఇది ఎక్కువ వస్తుంది, ఇలా తక్కువగా ఉంది కదా అని ఇది తక్కువ వస్తుందని ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకోవద్దు. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 90 డిగ్రీలు, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 90 డిగ్రీలు మాత్రమే ఉంటుంది. మీరు మొదటగా గమనించవలసిన విషయం ఇది. ఇలా స్క్వేర్ మోడల్ ఇళ్ళకైనా 90 డిగ్రీలే, ఇలా రెక్టాంగిల్ ఇళ్ళకున్నా కూడా 90 డిగ్రీలే మనం తీసుకోవాలి తప్ప మనం వేరే విధంగా వేరే ఆలోచన చేయవద్దు. అప్పుడు మనం చూడండి, వారు 310 డిగ్రీలు అంటే మనకు 45 డిగ్రీలు, దాదాపు మనకు 50 డిగ్రీలు, ఈ కార్నర్కు 45 డిగ్రీలు ఉంటుంది. 310 డిగ్రీలు అంటే ఈ వాయువ్యం మనకు 315 డిగ్రీలు ఉంటుంది.
అంటే ఈ కార్నర్కు వచ్చిందంటే 45 డిగ్రీలు తిరిగినట్టు లెక్క. 50 డిగ్రీలు తిరిగిందంటే విదిక్కులను దాటి ఒక భాగము 5 డిగ్రీలు నార్త్ ఇక్కడికి తిరిగింది. అదేవిధంగా ఇక్కడ నార్త్ ఉంటే సౌత్ ఇక్కడి వరకు వస్తుంది ఒక భాగం, మనకు ఈస్ట్ ఒక భాగం ఇక్కడి వరకు వస్తుంది, వెస్ట్ ఒక భాగం ఇక్కడి వరకు వస్తుంది. ఈ విధంగా ముందు మనం నాలుగు దిక్కులను గుర్తించవలసి ఉంటుంది. ఇది పూర్తి తప్పు. దీనికి దీనికి ఏ విధంగా విదిక్కులు మారిపోతాయి అనే విషయాన్ని కూడా నేను చెప్తాను, ఒక్కసారి మీరు చూడండి. చూడండి, మనకు ఇక్కడ నార్త్ ఉంది అంటే మనకు ఇలా నార్త్ నుంచి అంటే ఉత్తరం నుంచి తూర్పు వరకు ఈ భాగం మొత్తం ఈశాన్యం అవుతుంది. ఈశాన్యం. ఇలా తూర్పు నుంచి సౌత్ ఇది దక్షిణ ఆగ్నేయము, టోటల్ ప్లేస్ మొత్తం కూడా ఆగ్నేయము. ఇలా దక్షిణ నైరుతి నుంచి పడమర నైరుతి వరకు ఇది పూర్తి కూడా నైరుతి. అదేవిధంగా ఇలా పడమర మధ్యస్థానం నుంచి ఈ విధంగా ఉత్తర మధ్యస్థానం వరకు ఇది పూర్తి వాయువ్యము అవుతుంది. ఇది విదిక్కులను మనం చూడవలసినటువంటి విషయం. దీని ద్వారా మనకు ఎక్కడ సెప్టిక్ ట్యాంకులు తీసుకోవాలి, ఎక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేయాలి, ఎక్కడ బోరు సంపు లాంటివి తీసుకోవాలి, ఎక్కడ మన నడకలు కొనసాగించాలి అనే విషయాన్ని పూర్తిగా ఈ విధంగా చూసుకోవాలి. వారు ఇలా ఉత్తరం అనుకున్నది పూర్తి కూడా ఈశాన్యం రోడ్డుగా మారుతుంది. అప్పుడు విదిక్కులను దాటి తిరిగినటువంటి ఇల్లైనా సరే, విదిక్కుల్లో ఉన్నటువంటి ఇల్లైనా సరే ముందు మనం ఉచ్చ నీచ స్థానాలు గమనించవలసి ఉంటుంది. చూడండి, వాయువ్యం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చింది అంటే ఇందులో మనకు పడమర వాయువ్యము ఈ మధ్యస్థానం నుంచి చూసుకోండి, పడమర వాయువ్యము సగం ఉంటుంది. అంటే ఇది ఉచ్చము, ఉచ్చము. ఈ సగభాగం చూసుకున్నట్లయితే నీచము. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయము సగము ఉచ్చము, తూర్పు ఆగ్నేయము సగం నీచము అవుతుంది. ఈ విధంగా ఉచ్చ నీచ స్థానాలను మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మరి వారు ఈ విధంగా గుర్తించారు కదా, ఇందులో చూడండి మీరు ఏ విధంగా మారుతుందో. ఇలా ఉత్తర మధ్యస్థానం వారు అనుకున్నది ఉత్తరం కాస్త ఇలా తూర్పు వరకు, ఇది మొత్తం కూడా వారు ఈశాన్యమే అనుకున్నారు. ఇలా తూర్పు దగ్గర నుంచి ఇలా దక్షిణం వరకు ఇది వారికి ఆగ్నేయం అనుకున్నారు.
ఇక్కడ పడమర నుంచి పూర్తి దక్షిణం వరకు కూడా ఇలా నైరుతి, ఇది పూర్తి కూడా తప్పు దిశలను చూపించిందా లేదా మీరు గమనించండి. చూడండి, ఇది వాయువ్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి, ఇది ఈశాన్యము. ఈ మ్యాపింగ్కు ఈ మ్యాపింగ్కు ఎంత తేడా ఉంది మీరు గమనించండి. ఇలా మరి వీరు వాయువ్యము విడిచిపెట్టి వారు వేసుకున్నటువంటి సెప్టిక్ ట్యాంక్ ఉత్తర మధ్యస్థానం ఏదైతే ఉందో వారు ఇక్కడ వేసుకుంటే ఇది విడిచిపెట్టి ఇక్కడ వేసుకున్నారనుకోండి, పూర్తి వాయువ్యం ఇదంతా కూడా వాయువ్యం వచ్చి ఇక్కడ వారు సెప్టిక్ ట్యాంకులు తీస్తే ఇది వాయువ్యంలో పడి వారికి తీవ్రమైన నష్టాలకు గురి చేస్తుందా లేదా? వారు ఈశాన్యం అనుకున్న ప్రాంతంలో ఇక్కడ ఏ విధమైనటువంటి అంటే వారికి ఇది మొత్తం ఈశాన్యమే అయింది కదా అని ఈశాన్యంలో ఇక్కడ వారు బోరు కానీ సంపు కానీ తీసుకుంటే ఇక్కడ ఆగ్నేయంలో పడి వారికి తీవ్రమైన నష్టాలకు గురి చేస్తుందా లేదా? ఇన్ని విధాలుగా మనము రెక్టాంగిల్ ఇళ్లకు డిగ్రీలు సరిగ్గా చూసుకోకపోతే తీవ్రమైనటువంటి నష్టాలు గురి అవుతాయని నేను చెప్పేదానికి ప్రధాన కారణం ఇదే. ఎప్పుడైనా చూడండి, మీ ఒక్క భాగాన్ని ఎంత విస్తీర్ణమన్నా ఉండని 9 సమభాగాలు చేసుకోండి. 9 సమభాగాలు చేసుకుంటే ఒక్కొక్క భాగానికి 10 డిగ్రీలు వస్తుంది. ఇలా పూర్తి ఈ భాగమైనా సరే ఈ భాగమైనా సరే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 90 డిగ్రీలు 9 సమభాగాలు, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 90 డిగ్రీలు 9 సమభాగాలు. ఒక్క 10 డిగ్రీలు మీ తూర్పు తిరిగితే అంటే ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇంటికి 10 డిగ్రీలు మీరు పూర్తి యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఉండవలసినటువంటి వాయువ్యం ఒక భాగము ఇక్కడికి రావడం జరుగుతుంది 10 డిగ్రీలు తిరిగితే. ఏ ఇంటికైనా సరే ఇదే విధానాన్ని అనుసరించండి. ఈశాన్య ప్రాచికి 10 డిగ్రీలు తిరిగింది అంటే ఇక్కడ ఉండవలసినటువంటి ఈశాన్యము ఉత్తర ఈశాన్యం ఒక భాగము ఇలా తూర్పు వైపుకు తిరిగి ఇది మనకు తూర్పు ఈశాన్యము 3 భాగాలు అవుతుంది. ఈశాన్య ప్రాచికి తిరిగేటువంటి ఇళ్లకు మీ డిగ్రీలను తిప్పేటువంటి విధానము, భాగాలు తిప్పేటువంటి విధానము క్లాక్ వైజ్గా ఉండాలి. ఈ విధంగా క్లాక్ వైజ్గా తిరిగితే ఇది ఈశాన్య ప్రాచికి తిరిగేటువంటి ఇల్లు. ఇలా యాంటీ క్లాక్ వైజ్గా తిరిగితే మీ భాగాలు మొత్తం కూడా ఇది ఆగ్నేయ ప్రాచికి తిరిగేటువంటి ఇల్లుగా మనము పరిగణలోకి తీసుకుంటాం. 320 డిగ్రీలు 45 డిగ్రీలు దాటి మీ ఉత్తరం తిరిగితే మీ తూర్పు మొత్తం కూడా ఇలా ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. 40 డిగ్రీల లోపు ఈ విధంగా మీ నార్త్ ఉంటే తిరిగి ఉంటే మీ తూర్పు ఈ విధంగా ఇక్కడికి వచ్చి ఈ తూర్పు మొత్తం కూడా ఈశాన్యాన్ని చూస్తూ ఉంటుంది.
320 డిగ్రీల వరకు మీ తూర్పు ఈశాన్యం ఇక్కడికి వచ్చి పూర్తి ఈశాన్యాన్ని చూస్తూ ఉంటుంది. విదిక్కులను దాటి తిరిగినటువంటి ఇల్లు ఏవైనా సరే ఈ తూర్పు మొత్తం కూడా ఆగ్నేయాన్ని చూస్తూ ఇది కొంచెం ఇబ్బందికరంగా మారేదానికి ఆస్కారం ఉంటుంది. తూర్పు నీచస్థానాన్ని చూసినప్పుడు మనకు ఈ ఇంటికి నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అదే మీ తూర్పు ఈశాన్యాన్ని చూసినప్పుడు ఈ ఇంటికి మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంది అని అందుకే మనం చెప్పేది ఈశాన్య ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు సరి అయిన రెమెడీ మనం చేసుకోకపోతే ఎంతో కొంత నష్టమే వస్తుంది అని చెప్పడానికి ప్రధాన కారణము ఇదే అన్నమాట. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వారు నాకు ఇచ్చినటువంటి మ్యాపింగ్లో అంటే త్రిబుల్ బెడ్రూమ్గా ఈ ఇంటిని వారు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా తీసుకున్నప్పుడు వారు ఇది మాస్టర్ నైరుతి మాస్టర్ బెడ్రూమ్ అయింది. అంటే వారు కరెక్ట్గా తెలిసి ఇచ్చినా తెలియక చేసినా చూడండి ఇలా టాయిలెట్ నిర్మాణాలు చేశారు. అంటే ఈ విధంగా టాయిలెట్ నిర్మాణం చేసినప్పుడు వారి టాయిలెట్లు మొత్తం కూడా ఆగ్నేయ ప్రాంతానికి రావడం జరిగింది. ఇది వారు తెలిసి చేసినా తెలియక చేసినా మంచి పనే చేశారు. ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మాణం ఉండవచ్చు. మనం చేసినటువంటి మార్పు ఈ ఇంట్లో ఏదైనా ఉందంటే ఇక్కడ వారు మెట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెట్లు ఇచ్చినట్లయితే ఇవి ఈశాన్యం మెట్లుగా మారిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మెట్లు ఇచ్చారు. మెట్లకు ఈ పైభాగంలో వారు లిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈశాన్యంలో లిఫ్ట్ పెట్టి అక్కడ గుంత తీస్తే ఈశాన్యంలో గుంత దోషాలు ఆ ఇంటికి ఖచ్చితంగా వస్తాయి. ఈశాన్యంలో గుంతలు ఉంటే అభివృద్ధి ఆగిపోతూ ఉంటుంది. ఈశాన్యంలో గుంతలు ఉంటే ఈశాన్య దోషం ఒక ఇంటికి వస్తే ఆ ఇంట్లో మగ సంతానానికే కాదు, ఆ ఇంట్లో పిల్లల అభివృద్ధి, వారు ఉద్యోగరీత్యా, వారి చదువుల రీత్యా లేదా వారి కుటుంబ అభివృద్ధి, సంతానం ఏదైతే ఉంటుందో కొత్తగా పెళ్ళైన వారికి కానీ లేదా ఇది వరకు పెళ్ళయ్యి ఎన్ని ఏండ్లు గడిచినా వారికి సంతానం కలగడం లేదు అంటే ఇలా ఈశాన్య లోపాలే ఆ ఇంటి యజమానికి తీవ్రమైనటువంటి మనోవేదన కలగడానికి ఇలా ఈశాన్య దోషాలు కారణమవుతున్నాయి. ఈశాన్యంలో ఈ విధంగా లిఫ్ట్ పెట్టి గుంతలు తీయడం ద్వారా తీవ్రమైన నష్టమే చేకూరుస్తుంది. వెంటనే మనం వీరిని ఇక్కడ ఉన్నటువంటి గుంత తీసివేయమని, ఈశాన్యంలోది కాస్త మనం ఆగ్నేయంలో ఈ విధంగా లిఫ్ట్ పెట్టి ఈ లిఫ్ట్ నడక అనేది ఈ విధంగా పెట్టుకోమని, ఈశాన్యం వైపు లిఫ్ట్ నడక పెట్టుకొని ఇలా ఆగ్నేయంలో తీసుకోమని చెప్పాం. అది కూడా ఇక్కడ మనం గుంత తీయవద్దని చెప్పాం. హైడ్రాలిక్ లిఫ్ట్ మాత్రమే ఇంటి లోపల వచ్చేటువంటి లిఫ్ట్లకు ఏవైనా సరే హైడ్రాలిక్ లిఫ్ట్లు మాత్రమే వాడండి. ఎట్టి పరిస్థితుల్లో గుంతల వల్ల తీవ్రమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఆ ఇంటి మీద పడుతూ ఉంది.
కాబట్టి ఇలా మీరు వాడేటువంటి విధానంలో నేను ఈ విధంగా మార్పులు చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ మెట్లను వారికి ఈ భాగంలో ఇచ్చాను. ఇలా మెట్లు ఇచ్చినప్పుడు వాయువ్యంలో మెట్లు బ్రహ్మాండంగా వాయువ్యంలో మెట్లు యోగిస్తాయి. ఇక్కడ లిఫ్ట్ మార్చాను, ఇక్కడ మెట్లు మార్చాను. వారు తీసుకున్నటువంటి బోరు కూడా ఇలా ఈశాన్య ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. బోరు సంపు ఇలా పూర్తి ఈశాన్యంలో ఇవ్వడం జరిగింది. వారికి ఇక్కడ మనకు ఉత్తర మధ్య స్థానము 1.5 భాగం ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పిల్లర్లోకి ఎదురుగా పడకుండా సెప్టిక్ ట్యాంక్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఇలా మనం విదిక్కులను కరెక్ట్గా గుర్తించినప్పుడు మాత్రమే ఇలాంటి మార్పులు మనం ఇవ్వగలుగుతాము. ఇలా తప్పు విధాలుగా మనం గుర్తించినప్పుడు ఇది ఈశాన్యమే ఉండదు, ఇక్కడ మనం బోరు సంపు ఎలా తీసుకుంటాము? ఉత్తర మధ్యస్థానం అనుకున్నది కాస్త ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది? మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇది పూర్తి విదిక్కులకు తిరిగినటువంటి ఇల్లు అయినప్పటికీ దిక్కులనే మనం సరిగ్గా గమనించలేనప్పుడు వారికి ఎలాంటి మార్పులు మనం కరెక్ట్గా ఇవ్వగలుగుతామో మీరు గమనించండి. కాబట్టి ఇలా మనము రెక్టాంగిల్ తిరిగినటువంటి ఇళ్ళకైనా సరే, స్క్వేర్ మోడల్ ఇళ్ళకైనా సరే 9 భాగాలు లేదా 8 భాగాల పద్ధతిని అనుసరించి మాత్రమే మీరు డిగ్రీలు చూసుకొని ఎన్ని డిగ్రీలు మీ ఇల్లు తిరిగింది, మీ విధిక్కులు ఎక్కడి వరకు వచ్చాయి, ఉచ్చ నీచ స్థానాలు ఎక్కడి వరకు ఉన్నాయి అని తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు పెట్టేటువంటి ద్వారాలు, సెప్టిక్ ట్యాంకులు లేదా బోరు, సంపు ఏవైనా సరే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప గుడ్డిగా మనం దిక్కులను చూసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నియమించవద్దు. చాలామంది పెద్ద పెద్ద పండితులు అనేవారు కూడా ఈ విధంగా అంటే వారి ప్రెస్టేజ్కి ఎక్కడ భంగం కలుగుతుందో అని మేము చెప్పే విధానమే కరెక్టు, మీ ఇల్లు స్థలం ఎక్కడికి ఉన్నా ఎన్ని డిగ్రీలు తిరిగి ఉన్నా సరే మీ ఇల్లు 90 డిగ్రీకి కట్టుకోండి, మిగతావన్నీ గుడ్డిగా ఫాలో అవ్వండి. వారు నేను ఒక్కటే అడుగుతున్నాను వారిని, ఈశాన్యము అని మీరు ద్వారం పెట్టమని చెబితే డిగ్రీలు తిరిగినటువంటి ఇళ్లకు ఈశాన్యం ఎక్కడ ఉంటుంది? ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మాణము చేయండి అని మీరు చెప్పేటువంటి విధానము ఆగ్నేయము డిగ్రీలు తిరిగిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంది? ఈశాన్యంలో బోరు సంపు తీసుకోమని మీరు చెప్పిన తర్వాత డిగ్రీలు తిరిగినటువంటి ఇంటికి ఆగ్నేయ ప్రాచి కానీ, ఈశాన్య ప్రాచి కానీ, శుద్ధ ప్రాచి కానీ, ఆగ్నేయ కర్ణ ప్రాచి కానీ, ఈశాన్య కర్ణ ప్రాచి కానీ ఇలా తిరిగినటువంటి ఇళ్లకు ఈశాన్య భాగము ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంది? మీరు చెప్పేటువంటి విధానాన్ని దిక్కులు విదిక్కులను అనుసరించే చెబుతారు. ఎన్ని డిగ్రీలు తిరిగినా 90 డిగ్రీకి ఇల్లు కట్టుకోమని చెబుతారు. కానీ ఇలా విదిక్కులకు తిరిగినప్పుడు మాత్రము మనం గుడ్డిగా ఫాలో అయ్యి ఇక్కడే ద్వారం పెట్టండి, ఇక్కడే సంపు తీయండి అని చెబితే అది పూర్తిగా మనకు నెగిటివ్ ఇంపాక్ట్ ఆ ఇంటి మీద పడదా? మీకు ఆ విషయం తెలియదా? తెలిసినా కూడా ఎవరికి ప్రజలకు చెప్పకుండా ఎందుకు మభ్యపెడుతూ ఉన్నారు? వారు నష్టపోయిన తర్వాత ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు?
ఇలా తప్పులు జరగడం మీ కళ్ళెదుట జరగడం లేదా? మీకు తెలియడం లేదా? మీరు ప్రెస్టేజ్గా ఫీల్ కావద్దు. వాస్తును మరింత అర్థవంతంగా మనం తయారు చేసి ముందుకు మరింత అర్థవంతంగా, అంటే మార్పులకు వాస్తు అనేది ఎప్పుడూ కూడా దోహదం చేస్తూనే ఉంటుంది. మార్పులను వాస్తు ఎప్పుడూ స్వీకరిస్తూనే ఉంటుంది. మంచి మార్పు అనేది దేనికైనా మన రాజ్యాంగానికే ఎన్నో విధాలుగా ఎన్నో సంవత్సరాలుగా మనం మార్పులు చేసుకుంటూ వస్తున్నాం. అలాంటిది వాస్తులో మనం మార్పులు చేసుకొని ఇలా డిగ్రీలకు అనుగుణంగా మనం ముందుకు వెళ్ళడం అనేది అభివృద్ధికి మనం సూచికగా మనం భావించాలే తప్ప ఎలాంటి నెగిటివ్ ఇంపాక్టు గురి అయ్యి మనం ఎలాంటి ప్రెస్టేజ్కి ఫీల్ అయ్యి ఇలాంటి తప్పు విధానాన్ని మనము సూచించడం అనేది చాలా తప్పే అవుతుందని నేను భావిస్తూ, అన్యదా మీరు పెద్దలు ఎవరైనా సరే భావించకండి. నేను ప్రజలకు మంచి చేయాలని ఒకే ఒక సదుద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ డిగ్రీల వాస్తును మరింత ముందుకు తీసుకువెళ్ళాలనేదే నా భావన తప్ప ఎవరినో కించపరచాలనో మరెవరినో ఇబ్బంది పరచాలనో నా ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లో కాదని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, ఈ విధంగా దిక్కులను మీరు గుర్తించి సరైన స్థానంలో మీరు పెట్టేటువంటి నిర్మాణాలు కానీ చేపట్టేటువంటి నిర్మాణాలు కానీ చేసుకుంటారని భావిస్తూ, ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ, నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు జీవనం, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం గంట బెల్ ఐకాన్ నొక్కుతారని భావిస్తూ నమస్కారం.
Audio Jungle. Audio Jungle.